ఆకలి అవుతుందో మా మొగళ్ళ గిట్ల గోసపెట్టు నీకు న్యాయమేనా అంటే, అయ్యో ఐదు నిమిషాల పనికైనా వేనగా నాన్నే బాగా లేట్ అయిందని ముందర తర్వాత తీసింది. ముందర తర్వాత తీసినామన్న బుక్కెడు అన్నం వండి కూరండి పంపిస్తే ఏం పుట్టు మళ్ళత్త జర్రాగు అని ఇంటి వెనకడికి తర్వాత తీసుకుంది, అవతల పడిపోయింది. మరి పోయినా పోయింది ఆ వంటశాల తాళం చేయి మాకు ఇచ్చిన ఏం ముట్టు, వంటశాలకు తాళం వేసింది. ఈ అన్నం ఏడికెళ్ళి అండ బుద్ధి అవుతుంది, అన్నం ఏడికెళ్ళి తేవాలి అని ఆ మాళ్ళ మొత్తం తిరగంగా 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 ఒక్కటి పాత తాళపు చేయి దొరికింది, సీకిపోయినది మొండిది.
ఏం చేసిరే మరి?
అది అల్ల పెట్టి ఎంత తింపినా ఏం లాభం లేదు. ఇక తింపంగా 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 తుడుక్కుమని ఆయన తాళం కింద పడ్డది, ఇరిగిపోయి.
ఆరు దింపినారు అంటే ఇరిగిపోయి.
గప్పుడు వంటశాలలోకి వంటలు చేసుకొని ఆచ్చినామని మేము అనుకున్నాము, అన్ని రంగా తయారు చేసి పెట్టినాము. మీరు అంటుతారా అని మా ఎంత మీ అవ్వ వచ్చింది, నా కొడుకులకు నేను అండి పెడతా మీరండి అని మంచి మంచి అండి పెడితే అవన్నీ తీసుకుపోయింది జాగ్రత్తలో వారేసి.
ఏమన్నా
మీ అవ్వనే అండింది, నేను తెచ్చినా నా కొడుకులు తినాలని తెచ్చి పెట్టినా మేము కూడా చూడలేము, ఇక తినురు మీ అవ్వ ఏమేమి అన్నం పెట్టిందో. అందుకే కన్న తల్లి కడుపు చూస్తే చేసుకున్న పిల్లం జేబు చూస్తుందట. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, అరవై ఏళ్ళ బాలుడైనా అయ్యవ్వకు అడ్డ బాలంతోనే సమానం. అందుకే తీపిల్ల తీపి కన్న తల్లి కడుపు తీపి గొప్పదాట. మరి మీ అవ్వ మీకు ఎసొంటి అన్నం పెట్టిందో ఎసొంటి కూరలు తెచ్చిందో ఎన్ని మీరు తినుర్రుల్ల, మరి మీరు తినుర్రి, ఈ మల్లె తోటకు నీళ్ళు వారిస్తాం మేము.
గట్ల ఏ ఆగురి
మళ్ళీ ఉల్లి తోటకు వారిద్దాం.
ఆగు మంచిగా మీరు గట్ల కాదే, తినురి తినురు అని మీరు మంచిగానే అంటుర్రు.
ఉల్లి మొక్కలు ఎప్పుడు
మా అమ్మనేమో పన్నెండు దాకా వచ్చి మళ్ళీ అటే వేయింది అన్నారు. మీరు అట్నో ఇట్నో అన్నం వండుకొని తెచ్చిర్రు.
మేమల్లే మేము మేము వండుకొని తీసుకొస్తే మళ్ళీ మీ అవ్వ మెచ్చలేదు, అటు వారేసింది, మళ్ళీ మీ అవ్వనే అండి పంపించింది.
అయితే మా అమ్మనే అంటే పంపించిందా?
ఆ నేను నా కొడుకులు నేనే వండుతా, నా కొడుకులు నేను వండితేనే బుక్కడి బువ్వ తింటాను, మీ అవ్వనే తెచ్చింది. ఎందుకంటే ఆ ముఖ్య నూకలి తవుడు అంబలి చూస్తే మమ్మల్ని కొడతారు. మేము అన్నామంటే వాళ్ళ అవ్వ మీద పెట్టామంటే అవ్వ మీద కోపం వచ్చి ఆడదాకా పోతారు. మీ అవ్వనే వండిందిలా.
గట్ల కాదే. అయితే మీరు తిన్నారా?
మేము
మీరే మీరు
మేము
ఈ మూడున్నర నాలుగు అవుతుంది తిన్నారే. అయితే అరే వారి చిటమాల రెడ్డి తిన్నారంటావరా?
చెల్లె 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 నేను నువ్వు లేనిది నువ్వు తినంది నేను ఎప్పుడన్నా అన్నం తిన్ననా? నేను నువ్వు తినంది
ఏమైందా?
ఏం లేదు ఏం లేదు, కడుపులో పేగులు కరుకు గురుకు కరుకు గురుకు కరుకు గురుకు అంటున్నాయి. నువ్వు లేనిది ఎప్పుడన్నా బుక్కెడు పువ్వ తిన్ననా నేను? నువ్వు తిన్నాకనే ఆ కంచం కడగక ముందుకు అదే కంచంలా బుక్కెడు వేసుకొని నీ ఎంగిల్ తింటే నాకు పుట్టెడు సంబరం అనిపిస్తుంది. వెనకటి పెద్ద మనుషులు మొగళ్ళ ఎంగిలి కద్దనుకున్నా గాని అన్న తిన్నాక అదే కంచంలో బుక్కెడు అన్నం వేసుకొని తిన్నారు వెనకటి పుణ్యాత్ములు. అందుకే రోగం లేకుండా ఏ నొప్పి లేకుండా నూరేళ్ళు ఆయుస్తోని బతికిరు వెనకటోళ్ళు. గంజి గట్క అంబలు తాగుకుంటా. ఏ ఈ కాలపు ఆడోళ్ళు మొగళ్ళ ఎంగిలి తింటుర్రా? వావ్వా నవ్వగాడు పాడగాను పొద్దుగాల మొదలు పెట్టి పొద్దుగా వరకల్లా నాలుగు అంబర్ పొట్లాలే బుక్తాడు. వాడు నాలుగు గోవాలెత్తాడు, నాలుగు సాగర్రెత్తాడు. వాడు నోరు తెరిచి మాట్లాడదంత గప్పు అంత డస్ట్ ఫామ్ అవుతుంది అని మొగల్లా తినే అన్నం కొంటవై సైడ్ మొర్లల్లో వారవతుండ్రు. ఇప్పటి నా పులగండి ఆడళ్ళు.
గానాడు గనక బాబులు ఏమన్నారు? నాదా ప్రాణేశ్వర, మరి ఏనాడు గనక కమలమన్నం నేను రాదా అని చెప్పి ప్రాణేశ్వర.
బావల కల్లా చూసినారు రామ రామ. ఈ ముగ్గిపైన నూకలి మూడేళ్ల కింది తవుడు వాసిపోయిన అంబలి మేమెట్ల తాగాలే. ఆడ కాసుమావు తోటకాడ మా అత్త పెట్టిన పంచపక్ష పరమాన్నాలన్నీ మేమే మింగితివి. ఇప్పుడు గీ నూకలు గీ తవుడు గీ అంబలి మేమెట్ల మింగుతూ అంత గప్పు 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 వాసన వస్తుంది.
ఓ లంగపురి వాడుతుంది ఏడ్చి.
నా చెల్లెలా రాగడి పిల్లలు ఇయ్యే చెల్లె, ఈ రాగడి పిల్లలకి కిందనేమో వేసి మీదికే రాగడి పిల్లలు కొడదామా అని ముగ్గిపైన నూకలి ముగ్గిపైన తవుడు అంబలి తీసిండ్రు.
అక్క
ఆ కిందేసి మీదికెళ్ళి ఏర్పడకుండా వాళ్ళు రాగడి పిల్లలు కొట్టబట్టారా.
అల్లా రాగడి వెళ్ళ కొడతా ఉంటే రమరామో అగో తాగుతున్నాం తింటున్నాం అన్నారు. రాయడి బెల్లం దగ్గరికి పోయి రాయడి బెల్ల కింద వారవాసి మీదకేరి మట్టి కొడుతున్నారా అయ్యా. ఆరుగుర్ల సిన్నోడు సిట్టమోది రెడ్డి కళ్ళ చూసిండు. అబ్బబ్బ వదల మీద అనుమానం వచ్చింది. మా వదలు ఏం చెప్తూ చూసేవారికల్లా తెచ్చిన ముఖ్యమైన నూకలు ముఖ్యమైన తవుడు పిల్లల కింద వారబోసి పిల్ల నలుకొడుతున్నారా అని ముల్లి గడ్డల చేద్దామంటే ఆడళ్ళ బేటికి ఉరికి వస్తాడు, ఆడళ్ళ బేటికి రానే వస్తాడు, రానే వస్తాడు. అయ్యో వనలక్కులు అందుకున్నాడు. అన్నలక్కులు అందుకొని ముల్లిగడ్డలు ఒక దెబ్బ కొట్టే.
వీరికి వీరికి నాయం చేసుకుంటారు, ఎందుకు నాయం చేసుకుంటారు?
చెల్లె, నీ మొగడు ఎప్పుడన్నా కొట్టినాడు నిన్ను? నీ మొగడు
ఏ నా మొగుడు కొట్టలే గిట్లా అను అంతే, గిట్లా అను.
చెల్లెలా చెల్లెల చెల్లెలా ఎల్ల మనదేమి బతికాయే చెల్లెళ్ళు చెల్లెళ్ళు చెల్లెలా, ఎల్ల మన మొగళ్ళు ఒక్కనాడన్నా మన మీద దెబ్బయ్యలేరే చెల్లెలా. ఎల్ల మన మరిది ఎల్ల మన మారు మారు దెబ్బలు కొట్టిండు. ఇక మనకు ఇజ్జత్ ఎక్కడిది, మనకు విలువ ఎక్కడిది చెల్లెళ్ళు? మనము ఉండద్దు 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 చెల్లెళ్ళు చెల్లెళ్ళు. అయ్యో అయ్యో అనే చెల్లెలా, అయ్యయ్యో అనే చెల్లెలా, దాయి దాయి చెల్లెలా, దాయగల్లా చెల్లెలా, అందరికి దాయగల్లా చెల్లెలా, క్షేమగల్లా చెల్లెలా, ఉండద్దు ఉండద్దునా మనమన్నా ఉండద్దునా, ఏదన్నానే బాయిలా బాయిల్లానే పడదామా, ఏదన్నానే చెరువులా చెర్రలానే పడదామా, అరువు రక్క ఎల్లెళ్ళు బాయి గాడి గచ్చిని రండి రండి చెల్లెలా, దయగల్లా చెల్లెలా. చెల్లె ఇయ్యల్లా నా మొగడు ఒక్కనాడు నా మీద దెబ్బ కొట్టనోడు ఇయ్యల్ల మరిదిల మన్నవాడా దిమ్మ దిమ్మ కొద్దుతే నాకు దెబ్బలే. సాయి తాగుతారా? చెట్ల పెళ్లిగా ముచ్చట్లు పెట్టుకోరు. ఎవరన్నా ఇంటికి పోయారు పోతే మేము నా భాషల వాడు అనుకుంటా పోయింది.
వాళ్ళు లచ్చలు లచ్చలు పెట్టుకొని
ఆ అట్లే కూర్చోరి మరి. ఏర్పడకుండా మీదికి అంతా నాసు కప్పుకొని ఆ బంధు కూసుంటే ఆరుగురు ఏనాడు ఐదుగురు అక్క ఎల్లెళ్ళు బావి లోపల దుంకంగా ఇయ్య బాయిల బావలమ్మ ఓ దేవుడా, ఇయ్య బాయిల బావలమ్మ ఓ దేవుడా, ఇయ్య బాయిల వద్దరు రాగా బావలు, నా ఏమిటమ్మా చెల్లెళ్ళు చెల్లెళ్ళు, ఇయ్య ఎంత మోసమాయి బాయే చెల్లెళ్ళు, మన బాణాలు పోతాయమ్మా చెల్లెలాలు, మన జీవనాలు పోతాయమ్మా నా చెల్లెలు, ఇయ్య మాది బాణాలు పోతే నా చెల్లెలా, చెల్లె మన జీవనాలు పోతే నా చెల్లెలా, మనొక్క భర్తలమ్మా నా చెల్లెలా, అయ్యా భర్తలు ఆగమైతే నా చెల్లెలా, అయ్యా మన అక్క అయ్యబట్టి చెల్లెలా, చెల్లె మనకేమి కట్టమమ్మా నా చెల్లెలా, మనకేమి కోసలమ్మా నా మేము పుట్టరాదు గురుది మీద ఓ దేవుడో, జరగరాదు ధరణి మీద నారాయణ. గానాడు ఆరుగురు ఐదుగురు అక్క ఎల్లెళ్ళు బాయిల పడ్డరు. కలకల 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 కన్నీరు తీస్తుర్రే అవ్వా. ఒకవేళ మా ప్రాణాలు పోతే, ఒకవేళ మా జీవనాలు పోతే, భర్త లేని ఆడ తల్లికి బదనాములు ఎక్కువ నాట, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ నాటనే అవ్వా. నా ఏమిటయ్యా ప్రాణనాథ ఓనాథుడా, ఎన్ని పదాలు వాడి ఓనాథుడా, ఇయ్యా మీరెట్లా బతుకుతారే ఓనాథుడా. ఇప్పటికైనా ఎప్పటికైనా అంటారు నా తల్లులారా, భర్త లేని ఆడ తల్లికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ నాట. భర్త లేని ఆడ తల్లి భూమి మీద ఇట్లున్నదనుకో, ఆడ తల్లి అవ్వలాలా రెండ అవతారం ఎత్తుకొని ముండ అవతారం ఎత్తుకొని కోమటింటి కోట్నాలు దంచి బావనింటి బాసల్లు దోమి సర్వ సాకిరి వేసుకొని కాయకట్టం వేసి కొడుకుల కడుపు పెంచి కొడుకుల పెంచి పెద్ద ఎత్తది కన్న తల్లి ఉంటే, కన్న తల్లి కొడుకుల బిడ్డల పెంచి పెద్ద వేసినాక నా తల్లులాల అందరు కొడుకులకు లగ్గాలు వేసినట్టు నలుగురు కొడుకుల కంటే నలుగురు కోడళ్ళు తెచ్చి కొడుకులకు లగ్గం చేస్తుంది. ఒకవేళ కొంచెపు కోడళ్ళు ఏమంటారు, నాదా మీ అవ్వ మన ఇంటి ముందర మన తోడుంటే మనకు అయిత లేదు, మనకు సందైత లేదు నాదా, ఇంటి బందుకు గుడిసేసి మీ అవ్వను గుడిసెల్ల ఉంచుమాని కొంతమంది కొంచెపు కోడళ్ళు చెప్పిన్నాడు. భర్తల మాటలు పట్టుకున్నా మరి మొగబాయి గాళ్ళు గుడిసేసి గుడిసె లోపల అత్త నుంచిన్నాడు. మరి చూడుండి తల్లులాల కొంచెము కోడళ్ళు ఒకవేళ అత్త గిట్ల అన్నం పెట్టలేననుకో, ఆ ముసలయ్యలేని ముసలవ్వ గిట్లుంటే అదే కోడలా నలుగురు కొడుకులు కన్నట్టు నేను నలుగురు కొడుకుల కన్నా జాగలు సంపాదించిన, భూములు సంపాదించిన, మిద్దెల మేడలు సంపాదించిన, ఇయ్యల్ల నాకెందుకు నువ్వు అన్నం పెడతలేవు అని ముసలవ్వలే ముసలయ్యలేని ముసలవ్వ గిట్ల ఇంటి లోపలుంటే ఎదురింటి ఎల్లక్క ఎదురింటి లచ్చక్క రాక్కల నా కోడలు నాకు అన్నం పెడతలేరు, నా కొడుకులు నన్ను అరుచుకుంటలేరు.
అందరు అన్నట్టు నేను కొడుకులు కనలేనా, జాగలు సంపాదించలేనా, భూములు సంపాదించలేనా అని నలుగురు తోలకొచ్చి ముందర పెడితే నలుగురు వచ్చి కోడలు దాన్ని ఒడితే అది భయానికో భక్తికో తిందురా అత్త అని బుక్కెడు బువ్వ పెడతారట. అదే ఒకవేళ ముసలవ్వలేని ముసలయ్య భూమి మీద బతికిండనుకో, వాళ్ళకున్న కట్టం లోకమున ఎవరికి ఉండబోదే అమ్మా. ఆడతల్లి అవ్వలాల నోరిరిసి ఆకలైతుందంటాడు గాని మొగబాయిగాడు మామ కోడల దగ్గరికి పోయి కోడలా నాకు ఆకలైతుంది అన్నం పెట్టు మాని ఏ మామ నోరిరిసి ఏ కోడల్ని అడగబోడే అవ్వా. కొంతమంది కోడళ్ళు ఉంటారు, ఏ తల్లి కడుపులో పుడుతున్న పుణ్యాత్మురాలు. ఇలా మే నా అత్తగారింటి కాడ నా అత్త మామను నేను మంచిగా చూసుకుంటే నా అవ్వగారింటికి వచ్చే నా వదినే మా అయ్యమ్మని గట్ల మంచిగా చూసుకుంటది. ఏమండుకున్నా తిందురాయే మామ తిందురాయే అత్త అని ఇంటికి పిలుచుకొని బుక్కెడు బువ్వ పెడుతుందట. అదే కొంతమంది కోడళ్ళు ఉంటారు, దాని అవ్వగారింటికాడ దానికి సారే ఉండదు, అయినంగా తింటది, కొడుకులకు పెడుతుంది, బిడ్డలకు పెడుతుంది, తనింత బుక్కుతది చేసుకున్న భర్తకు పెడుతుంది. ఆఖరికి మిగిలింది ఉంటే కొంట పోయి బర్లు దాగే కుడిదిల్ల వారు వద్దరే అవ్వో. బర్లు దాగే కుడిదిల్ల వార పోసిన్నాడు ఈ ముసలవ్వ లేని ముసలయ్యా మా కోడలా గదే బర్లు దాగే కుడిదుల్ల వార పోసిన బుక్కెడు బువ్వ నాకు వెళితే మీ మామ బతుకుతాడు అనుకున్నవా? మీ అవ్వగారింటి కాడ మీ అవ్వోలే కనబడతలేనా? మీ అవ్వగారింటి కాడ మీ బాపోలే కనబడతలేనా? కొన అరుగు మీద కూర్చొని శారడు ఇళ్ళకేడతాడట ముసలయ్యా. కొంతమంది కొడుకులు ఉంటారు అవ్వరాల పొద్దుందాకా పని చేసి ఇంటి ముందర కన్న తండ్రి కూర్చుంటే బాపు తిన్నవా అని అడుగుతారు. కొంతమంది కొడుకులు అడగరే అడగరే. నానా నా భార్య కోడలు నీకు అన్నం పెట్టిందాయే తిన్నవా అని కొంతమంది కొడుకులు అడిగినప్పుడు.